అతన్ని చూస్తేనే నవ్వొస్తుంది. బక్కపల్చటి ఆకారం, కీచు గొంతుకుతో సుమారు పదిహేను వందలకు పైగా సినిమాల్లో చేసిన ఈ సీనియర్ కమెడియన్ పేరు ఓంకుచి నరసింహన్. నరసింహన్ అసలు పేరు, ఓంకుచి అనేది జనం పెట్టిన పేరు. మరి ఈ నేపథ్యంలో నరసింహన్ గారి కుటుంబం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నరసింహన్ గారు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తమిళనాడులోని కుంభకోణం సిటీలో జన్మించారు. తన పదమూడవ ఏట బాలనటుడిగా అబ్బయ్య అనే హిస్టారికల్ మూవీలో నటించిన అటు తరువాత మరే సినిమాలోనూ నటించలేదు. కేవలం స్టడీస్ పైనే కాన్సన్ట్రేట్ చేసి ఉద్యోగం సంపాదించి కుటుంబానికి వెన్నుదన్నుగా నిలవాలి అనుకున్నారు. అలా అనుకున్నట్లుగానే డిగ్రీ కంప్లీట్ చేసి ఎల్ఐసిలో జాబ్ సంపాదించారు. అలా చాలా కాలం ఆ జాబ్లోనే కొనసాగిన నరసింహన్ గారు సరస్వతి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఓంకుచి గారికి మొత్తం నలుగురు పిల్లలు. అందులో ముగ్గురు కుమార్తెలు కాగా ఒక కుమారుడు ఉన్నారు. కుమార్తెల పేర్లు విజయలక్ష్మి, నిర్మలా సంగీత కాగా కుమారుడి పేరు ఓంకారేశ్వర. నరసింహన్ గారికి ఓంకుచి అనే పేరు ఎలా వచ్చింది అంటే జపాన్ కరాటే వీరుడు స్టంట్ మాస్టర్ యాంకుచి అనే అతని పేరును ప్యారడీ చేస్తూ తిలారాజన్ డ్రామా ట్రూపులో ఈ నరసింహన్ గారు కరాటే ఫైటర్ గా కామెడీ చేసే క్యారెక్టర్లో నటించడం, ఈ క్యారెక్టర్ పేరు ఒంగుచి. ఇక ఈ నాటకం కాస్త బాగా సక్సెస్ అయి పాపులర్ కావడంతో ఇతని పేరు ఓంకుచి నరసింహంగా మారిపోయింది. మరి ఈ క్రెడిట్ ఇతనికి రావటంలో అప్పట్లో ఆ డ్రామా ట్రూప్ లో ఇతనికి బాగా ఎంకరేజ్ చేసిన ఇప్పుడు టాప్ డైరెక్టర్ శంకర్ గారి హస్తం కూడా ఉంది. ఆ డ్రామా ట్రూప్ లో ఇతనికి మెయిన్ క్యారెక్టర్స్ ఇస్తూ ఇతను కామెడీని హైలైట్ చేసేవారు. బాలనటుడిగా ఒక సినిమా చేసిన నరసింహన్ అటు తర్వాత మళ్ళీ వెండి తెర మీద కనిపించడానికి ముప్పై ఏళ్లు గడిచాయి. అలా వెండి తెరపైకి ఎంట్రీ ఇచ్చాక నరసింహన్ గారికి పెద్ద పెద్ద వాళ్ళ సపోర్టు బాగా కుదిరింది. తమిళ లెజెండరీ యాక్టర్ సురళి రాజన్ అలాగే డైరెక్టర్ విషు ఈయనకు కెరీర్ ఆరంభంలో మంచి సపోర్ట్ ఇచ్చారు. పలు సినిమాల్లో అవకాశాలు ఇచ్చారు. దాంతో నరసింహన్ గారు కమెడియన్ గా అనతి కాలంలోనే గుర్తింపు తెచ్చుకొని ఆడియన్స్ ను ఆకట్టుకోగలిగారు. ఇక అటు తర్వాత డైరెక్టర్ శంకర్ గారు రంగనాథ్ గారి వంటి వారి సినిమాల్లో నటించి ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్ ఇలా అగ్ర హీరోల అందరితోనూ కలిసి నటించారు నరసింహన్ గారు. ఇక తెలుగులోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పవిత్ర బంధం సినిమాలో ఈయన చేసిన కామెడీ అయితే మర్చిపోలేం. అలాగే మాపల్లెలో గోపాలుడు సినిమాలో ఉన్నట్టుండి జుట్టు వెంట్రుకలు నెక్కిపొడుచుకుంటూ కనిపించే కామెడీ కావచ్చు. భారతీయుడు సినిమాలో లారీ డ్రైవర్ గాను, ఒకే ఒక్కడు సినిమాలో వడివేలుకు మామగా తికమకగా గజిబిజిగా వడివేలును విసిగిస్తూ అందరి చేత అతన్ని తన్నులు తినిపించే క్యారెక్టర్లు, అలాగే సంసారం చదరంగంలో పెళ్లిళ్ల పేరయ్య క్యారెక్టర్లోనూ ఇలా మన తెలుగు సినిమాల్లో ప్రత్యేకమైన పాత్రలతో చెప్పుకోదగ్గ కామెడీతో మనలందరినీ కడుపు నవ్వించారు. ఇక ఈ స్టార్ కమెడియన్ కొడుకు ప్రస్తుతం ఎలా ఉన్నారో చూస్తే ఆశ్చర్యపోతారు. ఇతని వయసు నలభై ఏళ్లు పైమాటి. ఓ స్టార్ కమెడియన్ కొడుకుగా తండ్రి వారసత్వాన్ని పుణుకుపుచ్చుకొని సినిమా రంగంలో నటుడిగా రాణిస్తున్నాడు అని అనుకుంటే మాత్రం పొరపాటే. ఇతను ఎంచుకున్న జీవన శైలి ఏంటి అంటే, అతడు తనకు దేవుళ్ళు కనిపిస్తారని, దేవుళ్ళు తనతో మాట్లాడుతూ ఉంటారని, సాయిబాబా, జీసస్ వంటి దేవుళ్ళు తనకు కనిపించారని, వాళ్ళు నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశారని, అందుకే ఈ అవతారం ఎత్తాను అంటూ సన్యాసిగా మారిపోయారు. అతను భక్తులకు దైవత్వం గురించి మరియు ప్రవచనాలు చెప్తూ తనకు దేవుడు కనిపిస్తాడు, దేవుడు కనిపించడం వల్లే తాను ఇలాంటి జీవితాన్ని ఎంచుకున్నానని, అలా ఓ స్టార్ కమెడియన్ గా ఒక వెలుగు వెలిగిన ఓంకుచి నరసింహం గారి అబ్బాయి ప్రస్తుతం ఇలా తన జీవితాన్ని ఆధ్యాత్మిక మార్గంలో కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఓంకుచి నరసింహం గారు తన కామెడీతో దాదాపు రెండు దశాబ్దాల పాటు ప్రేక్షకులను నవ్వించిన ఈ కామెడీ బిల్డర్ చెన్నైలో రెండు వేల తొమ్మిది మార్చి పన్నెండున గొంతు క్యాన్సర్తో బాధపడుతూ మృతి చెందారు. ఇప్పుడు ఆయన భౌతికంగా లేకపోవచ్చేమో, కానీ ఏదో ఒక సినిమాలో ఆయన చూడగానే మన పెదాలపై తలుక్కున ఒక నవ్వు వస్తుంది. ఆ నవ్వుకు మరింత తోడుగా ఉండాలన్నది మా ఈ ప్రయత్నం. మరి నరసింహం గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్.